హరే కృష్ణ. అందరికీ నమస్కారం అండి. ముందుగా భక్తులకు అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఈ నెల అంటే ఆగస్టు పదిహేను శుక్రవారం నాడు మన కళ్యాణ లక్ష్మి గార్డెన్స్లో మన ఇస్కాన్ సిరిసిల్ల వారి ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మాష్టమి ఉత్సవాలను కన్నుల పండుగ నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమము ఉదయము ఎనిమిది గంటలకి మొదలవుతుంది. ఎనిమిది గంటలకి దర్శనహారతి ఉంటుంది. తదనంతరం ఎనిమిది నలభై ఐదుకు హరినామ జపయజ్ఞం ఉంటుంది. ఈ హరినామ జపయజ్ఞం యొక్క మహత్వం ఏమంటే అక్కడ వచ్చిన ప్రతి ఒక్క భక్తుడు ఆ భగవంతుని యొక్క నామ జపం చేయబోతున్నారు. శాస్త్రాల్లో బ్రహ్మాండ పురాణంలో చెప్తుంది, ఒక మాల హరే కృష్ణ మంత్రం జపం చేస్తే పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల విష్ణు నామాలకు సమానం అనేసి చెప్తుంది. అలాంటి అవకాశాన్ని శ్రీకృష్ణుడు పుట్టినరోజు ఆయన యొక్క దివ్య నామాన్ని జపించే అవకాశం మన ఇస్కాన్ సిరిసిల్ల వారు కల్పిస్తున్నారు. తదనంతరము ఆ భగవంతునికి ఉయ్యాల సేవ ఉంటుంది. రాధాకృష్ణులు మంచి ఉయ్యాలలు అలంకరించిన ఉయ్యాలలు ఉంచి ఆయనకి ఉయ్యాల సేవ చేస్తూ ఉంటాం. తర్వాత భగవంతునికి సంబంధించిన సాంస్కృతిక కార్యక్రమాల్లో భక్తులు పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. పన్నెండు గంటలకు రాజభోగారతి ఉంటుంది. సో తదనంతరం సాంస్కృతిక కార్యక్రమాలు మళ్ళీ కంటిన్యూ అవుతుంది. సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషములకు మళ్ళీ దర్శనము ఉంటుంది. ఐదు గంటలకి మహా అభిషేకం ఉంటుంది. భగవంతునికి వేరే వేరే నదుల నుంచి కలెక్ట్ చేసిన నూట ఎనిమిది కలశాలతో ఆ భగవంతునికి మహా అభిషేకం చేయబోతున్నాము. సో అనేక రకాల పళ్ళ రసాలతో భగవంతునికి అనేక రకాల నైవేద్యాలతో గొప్పగా ఆరాధించబోతున్నాం. ఈ మహా అభిషేకంలో అదొక భాగము. తదనంతరము రాజమండ్రి నుంచి శ్రీ రాయ్ కిషోరి కూచిపూడి నృత్య కళా క్షేత్రం వారి నుంచి సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటుంది. వాళ్ళు రీసెంట్గా గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో ఎంటర్ అయ్యారు. అలాంటి వాళ్ళు మన సిరిసిల్ల ప్రేక్షకులకు ఆనందాన్ని, ఆ భగవంతుని యొక్క దివ్య సందేహాన్ని అందించడం కోసము సాంస్కృతిక కార్యక్రమం ఉంటుంది. తదనంతరం తొమ్మిది గంటలకు మహామంగళారతి ఉంటుంది. ఈ మొత్తం ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి పది గంటల వరకు జన్మాష్టమి కార్యక్రమం ఉంటుంది. మార్నింగ్ పది గంటలకి ఉదయం పది గంటల నుంచి అన్నదాన మహాప్రసాదం ఉంటుంది. వచ్చిన ప్రతి ఒక్క భక్తులకి ఆ భగవంతునికి అర్పించిన మహాప్రసాదాన్ని వితరణ చేయబోతున్నాం. ఈసారి దరిదాపు పదివేల మందికి అన్న మహాప్రసాదం దానం చేయాలనేసి మేము సంకల్పంతో అందరూ భక్తులందరూ కలిసికట్టుగా పనిచేస్తూ ఉన్నాం. సో ఈ కార్యక్రమంలో మీరు అందరూ వచ్చి పార్టిసిపేట్ చేసి ఈ భగవంతుని యొక్క కృష్ణ జన్మాష్టమి వేడుకలను మా గొప్పగా సక్సెస్ఫుల్ చేయాలనేసి మేము కోరుతున్నాం. అందరికీ ధన్యవాదాలండి. దయచేసి మీరు అందరూ ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి మీ యొక్క ఆ భగవంతుని యొక్క దివ్యాసులు పొందాలనేసి మేము కోరుకుంటున్నాం. హరే కృష్ణ. ధన్యవాదాలు.